మొన్న మన ఛానల్లో అయితే మహిషాసురుడి పూర్తి స్టోరీ గురించి చెప్పాను కదా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. అలా భర్త చితిలోకి దూకిన నిండు గర్భిణి అయిన మహిషి గర్భానికి అగ్నిజ్వాల తాకగానే ఆ వేడికి మహిషి గర్భం పగిలి ఆ చితిమంటల నుంచి మహిషాసురుడు ఉద్భవిస్తాడు. అతి భయంకరాకారుడైన మహిషాసురుడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మహిషాసురుణ్ణి ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అసలు తనకి చావన్నదే లేకుండా వరం ఇమ్మని అడుగుతాడు మహిషాసురుడు. అది అసంభవం. పుట్టిన ఏ జీవికైనా మరణం తప్పదు. అందుకని మృత్యువుకి ఏదో ఒక దారి వదిలి ఇంకేమైనా కోరుకోమంటాడు బ్రహ్మదేవుడు. అలా అయితే ఆడది నా దృష్టిలో అబల, నాలాంటి శక్తివంతుణ్ణి ఏ ఆడది కూడా ఏమీ చేయలేదు కాబట్టి అలాంటి ఆడదాని చేతిలో తప్ప నాకింకెవ్వరి చేతిలో కూడా చావన్నదే రాకుండా వరమిమ్మని అడుగుతాడు మహిషాసురుడు. ఇక అప్పటి నుంచి వరం పొందిన గర్వంతో తన అనుచరులతో పాటు భూలోకంపై దాడి చేసి జయిస్తాడు. ఇక స్వర్గాన్ని కూడా జయించాలని నిర్ణయించుకొని స్వర్గాధిపతి అయిన ఇంద్రుణ్ణి ప్రాణాల మీద తీపుంటే స్వర్గం వదిలి పారిపొమ్మని చెప్పమని తన అనుచరుడైన మహాబలాన్ని పంపిస్తాడు. మహాబల ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి స్వర్గాన్ని మహిషాసురుడికి అప్పగించి శరణు కోరుకోమంటాడు. అతని మాటలకి దేవేంద్రుడు తీవ్రంగా మండిపడి, గడ్డి తినే జంతువు కాబట్టి కొమ్ము విసరాలని చూస్తున్నాడా మహిషాసురుడు, బుద్ధి తెచ్చుకొని ఉండమను, లేకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటాడని హెచ్చరించి పంపుతాడు. దేవేంద్రుడి మాటలకి మహిషాసురుడు రెచ్చిపోయి తన అనుచరులతో పాటు స్వర్గం మీద దాడికి వెళ్తాడు. అప్పటికే ఇంద్రుడు దేవతలకి ఈ విషయం చెప్పి వాళ్ళని కూడా యుద్ధానికి సిద్ధం చేస్తాడు. దేవతల శక్తి వల్ల మహిషాసురుడి సైన్యం భస్మీపటలం అవుతుంది. దాంతో మహిషాసురుడు మహా ఉగ్రుడై అనేక రూపాలను ధరిస్తూ రణరంగాన్ని బేభత్సం చేస్తాడు. దేవతలెవ్వరూ కూడా అతన్ని ఎదుర్కోలేకపోతారు. ఇక అప్పుడు దేవతలందరూ త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి మోర పెట్టుకుంటారు. మహిషాసురుడిని చంపడం కేవలం ఒక స్త్రీ వల్లే అవుతుంది తప్ప ఇంకెవరి వల్ల కాదు కాబట్టి త్రిమూర్తులు దేవతలు సమావేశమై తమ తమ అంశాల నుంచి ఒక్కొక్క తేజస్సుని ధ్యాన రూపంలోకి వెలువరిస్తారు. ఆ తేజోరాశి ఒక్కసారిగా ఆకాశానికి ఎగిరి పన్నెండు భుజాలు గల మహాలక్ష్మి స్వరూపంలా దర్శనమిచ్చింది. ఆ పరాశక్తి దివ్య దేహానికి పరమేశ్వరుడు వల్ల ముఖము, యముడు వల్ల కేశాలు, అగ్ని వల్ల నేత్రాలు, సంధ్య వల్ల కనుబొమ్మలు, వాయువు వల్ల కర్ణములు, ప్రజాధిపతి వల్ల పలువరుసలు, విష్ణు తేజస్సు వల్ల బాహువులు, ఇంద్రాంశతో నడుము, చంద్రాంశతో వక్షస్థలము, భూదేవి అంశతో నితంబ భాగము ఏర్పడిన ఆదిపరాశక్తికి దేవతలందరూ శిరస్సు వంచి చేతులు జోడించి పరిపరి విధాలుగా అమ్మని ప్రార్థించారు. ఇక సర్వ రాక్షస సంహారానికై ఆవిర్భవించిన ఆ పరాశక్తికి సుదర్శన చక్రాన్ని విష్ణువు, త్రిశూలాన్ని శివుడు, శంఖాన్ని వరుణుడు, శక్తిని అగ్ని, ధనస్సుని వాయుదేవుడు, వజ్రాయుధాన్ని ఇంద్రుడు, దండాన్ని యముడు ఇచ్చారు. దేవతలంతా ఇచ్చిన ఆ శక్తి సమూహాలను స్వీకరించిన జగన్మాత పెద్దగా వికటట్టాసం చేస్తూ యుద్ధరంగంలోకి అడుగుపెడుతుంది. ఆ అపర పరాశక్తిని చూడగానే మహిషాసురుడి సైన్యానికి వెన్నులో వణుకు పుడుతుంది. ఆ పరాశక్తి మహిషాసురుణ్ణి తన తప్పు ఒప్పుకొని క్షమాపణ వేడుకుంటే విడిచిపెడతానని హెచ్చరించింది. కానీ మహిషాసురుడు తనని పెళ్లి చేసుకుంటే పాతాళ లోకానికి అధిపతినని చేస్తానని, సమస్త లోకాలకి అధిరాధివై అందరినీ శాసించవచ్చని ఆది పరాశక్తితో ప్రేలాపన చేస్తాడు. మహిషాసురుడి ప్రేలాపనకు మండిపడిన ఆది పరాశక్తి యుద్ధానికి సిద్ధమై మహిషాసురుడి సైన్యాన్ని అతని అనుచరుల్ని మట్టుబెడుతుంది. మహిషాసురుడి ప్రధాన అనుచరుడైన రక్తబీజుడు అమ్మతో యుద్ధానికి దిగుతాడు. అతను యుద్ధంలో గాయపడినప్పుడు ఎన్ని చుక్కలు రక్తమైతే కింద పడుతుందో అతను పొందిన వరం వల్ల అన్ని రక్తబీజులుగా ఉద్భవిస్తున్నాడు అతను. అప్పుడు అమ్మ అపరకాళిక రూపం దాల్చి తన నాలుకను భూమి మొత్తం పరిచి రక్తబీజుడు తల నరికి ఆ రక్తాన్ని భూమిపై పడకుండా తాగేస్తుంది. ఇక గత్యంతరం లేక మహిషాసురుడు యుద్ధరంగంలోకి దిగుతాడు. ఆ అమ్మ తొమ్మిది రాత్రులు తొమ్మిది పగలు భయంకరమైన యుద్ధం చేసి మహిషాసురుడిని తన పాదాల కింద వేసి పీకను తొక్కుతూ త్రిశూలాన్ని అతని గుండెల్లోకి దించుతుంది. ఆడదంటే తన దృష్టిలో అబలని, ఎందుకు పనికిరానిదని విర్రవీగిన మహిషాసురుడు ఆఖరికి ఆడదైన ఆ అమ్మ చేతుల్లోనే హతమయ్యాడు. మహిషాసురుడి సంహారం అనంతరం ఆది పరాశక్తి ఉగ్ర రూపంలో తన మన తేడా లేకుండా చేతికి దొరికిన వాళ్ళని దొరికినట్టు చంపుకుంటూ వెళ్ళిపోతుంది. ఆమెను ఆపడం ఎవ్వరి వల్ల కావడం లేదు. అప్పుడు దేవతలంతా అమ్మని ఆపమని పరమేశ్వరుణ్ణి కోరుకుంటారు. అప్పుడు పరమేశ్వరుడు వెళ్ళి ఆది పరాశక్తి కాళ్లకు అడ్డం పడతాడు. ఉగ్ర రూపంలో ఉన్న పరాశక్తి పరమేశ్వరుణ్ణి కాలితో తొక్కుతుంది. ఇక ఆ శివస్పర్శకి అమ్మ తన కోపాన్ని మొత్తం వదిలి శాంతమూర్తిగా మారిన అమ్మ మనందరికీ కొంగు బంగారంలా నిలుస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you my friends.